శతాబ్దాలుగా భారతదేశంలో పిల్లి ఒకరి దారి దాటడం దురదృష్టకరమని ఒక నమ్మకం ఉంది. అది ఇబ్బందులకు లేదా అడ్డంకులకు దారితీస్తుందని ప్రజలు నమ్ముతారు. కానీ మనం దీని గురించి లోతుగా ఆలోచిస్తే, అది కేవలం శాస్త్రీయ లేదా మతపరమైన ఆధారం లేని మూఢనమ్మకం. హిందూ గ్రంథాలలో ఎక్కడా పిల్లి మీ దారి దాటడం అశుభమని చెప్పలేదు. నిజానికి, పిల్లులు చాలా సున్నితమైన మరియు అప్రమత్తమైన జీవులు. అవి మీ దారి దాటినప్పుడు, అవి తరచుగా శబ్దాలను లేదా కదలికలను గ్రహిస్తాయి. అందువల్ల, ఇది దురదృష్టానికి సంకేతం కాదు, సహజ స్వభావం. చాలా చోట్ల, పిల్లులను అదృష్టానికి చిహ్నంగా కూడా భావిస్తారు, ముఖ్యంగా అవి తెలుపు లేదా బంగారు రంగులో ఉంటే. కాబట్టి, తదుపరిసారి పిల్లి మీ దారి దాటినప్పుడు, ఆపాల్సిన లేదా దిశను మార్చాల్సిన అవసరం లేదు. నమ్మకంగా ముందుకు సాగండి మరియు గుర్తుంచుకోండి, జంతువుది కాదు, మీ చర్యలు మరియు ఉద్దేశాలు మీ శ్రేయస్సును నిర్ణయిస్తాయి.